newsbellnetwork మీడియాకు స్వాగతం. ఎంతమంది ఎన్ని అనుకున్నా మళ్లీ శాంతమ్మకే టిక్కెట్ అంటున్న శ్రీకాకుళం జిల్లా పాతపట్నం బూతు మెంబర్లు సమావేశంలో వైసీపీ నేతలు వెల్లడి. పార్టీ కష్టకాలంలో పార్టీ కోసం కష్టపడి పనిచేసి అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ నిస్వార్థంగా ప్రజలకు చేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతికి మళ్లీ ఎమ్మెల్యే టిక్కెట్ పార్టీ ఖరారు చేసిందని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు చెందిన వైసీపీ ముఖ్య నాయకులు వెల్లడించారు. నియోజకవర్గ కేంద్రమైన పాతపట్నంలో శుక్రవారం ఎమ్మెల్యే రెడ్డి శాంతి అధ్యక్షతన నియోజకవర్గ స్థాయి బూతు కమిటీల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి Dharmana Krishnadas, Y C P zonal observer Majji Srinivasarao, ఎమ్మెల్సీలు పాలవలస విక్రాంత్, దువ్వాడ శ్రీనివాసరావు, పాతపట్నం నియోజకవర్గం పార్టీ సమన్వయకర్త D C C B chairman Karimi Rajeswararao, Srikakulam Y C P M P అభ్యర్థి పేరాడ తిలక్ పాల్గొని రానున్న ఎన్నికలకు ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉండాలని ఉత్సాహభరితంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు పాలవలస రాజశేఖర్, మిర్యాబెల్లి శ్యామ్ సుందర్రావు, బాలరాజు మాస్టారు, సవిరిగాన ప్రదీప్తో పాటు నియోజకవర్గ ఐదు మండలాలకు చెందిన బూతు కమిటీల సభ్యులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, అభిమానులు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, వార్డు నెంబర్లు, పీఎస్ఎస్ డైరెక్టర్లు, మార్కెట్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శాస్త్రం, అభిమానం, ప్రేమ, ఆత్మీయతతో మన పాతపట్నం నియోజకవర్గం ఐదు మండలాలు ఎల్లంపేట, హిరమండలం, కొత్తూరు, పాతపట్నం, మరి మిలియాపుట్టి. మరి అందరం కూడా మీ ఎంతో అభిమానంతో జగనన్న తాలూకా నీచమైన పాలనలో ఏ విధంగా పేదరిక నిర్మూలన
ఖండిస్తాను, చెప్తాను. మీ గౌరవాన్ని కూడా కాపాడుతాం. సీన్ కానీ నేను కానీ, ఇక్కడ పార్లమెంట్ సభ్యులు కానీ, మా తమ్ముడు ప్రశాంత్ కానీ ఖచ్చితంగా మీ తరపున మేము ఉంటాం. ఒకవేళ అక్కడ పొరపాటు చేస్తే శాంతం కూడా చెప్తాను నేను, అమ్మ తప్పదు ఇలా చేయాల్సిందని. కానీ మనం చే మనతో మనమైతే తప్పు చేయకూడదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయాల్సిందే. ప్రతి ఓటు కూడా మీరు ఎవరు ఉన్నారో ఆమె ఎవరి పేర్లు ఇస్తే ఆ పేర్ల దగ్గరికి మేము పర్సనల్గా కూడా వెళ్ళి మాట్లాడతాం. మీకు మంచి సమన్వయకర్త మీకు దొరికాడు. అలాగే శ్రీసింగ్ గారు అబ్జర్వర్గా ఉన్నారు. విక్రాంత్ బాబు నేను కలిసి మాట్లాడతాం. అందరినీ కూడగడదాం, ఎవరిని వదలొద్దు. రాజకీయాలలో ఒక్క ఓటు ఎక్కువ వస్తే గెలుస్తాం, ఒక్క ఓటు తగ్గిపోతే ఓడిపోతాం. ప్రతి ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్, ఎవరికి నిర్లక్ష్యం చేయడానికి లేదు. ప్రతి ఒక్కరు మనకు కావాలి. వాళ్ళందరూ మన కోసం కష్టపడిన వాళ్ళే. కోపం వచ్చినప్పుడు మన మీద రక్తం ఎవరు కలుగుతారు. అలాగని అయినంత మాత్రం మనం విడిచిపెట్టడానికి లేదు. వాళ్ళు కూడా ఇది బతిమాలాల్సిందే, వాళ్ళు కూడా మన పార్టీలో తీసుకురావాల్సిందే. రేపు వాళ్ళ సహాయం కూడా మనం పొందాల్సిందే.
పంతొమ్మిదవ సంవత్సరంలో మా సోదరిమణికి మరి గౌరవ శాసనసభ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి ఆనాడు ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు అభ్యర్థిగా ఇక్కడ పాతపట్నం వెళ్ళమ్మా, పాతపట్నం అభ్యర్థిగా ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు శాసనసభ్యురాలుగా అని చెప్తే వారు రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ్యురాలుగా ఇక్కడ పోటీ చేశారు. మీ అందరూ తాలూకా ఆదరాభిమానాలతో, ఈ పాతపట్నం తాలూకా ప్రజల తాలూకా ఆదరాభిమానాలతో సుమారు ఐదు మండలాలు ఉన్నాయి. మరి ఎల్లంపేట మండలం, మెలియాపుట్టి మండలం, మరి నాకు తెలిసి కొత్తూరు, అలాగే హిరమండలం, పాతపట్నం, ఈ ఐదు మండలాల తాలూకా ప్రజలందరూ కూడా రాష్ట్రం ఉండే నియోజకవర్గం. మరి ఇందాకడే మా సోదరి అని చెప్పారు, ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జీడిపిలో చూసుకున్న, డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో చూసుకున్న శివారు స్థానంలో నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పారు. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా పోతా ఉంటే, వారితో పాటు ఈ శివారున్న నియోజకవర్గంలో ఈ ప్రాంత రైతాంగం బాగుండాలి, ఈ ప్రాంతంలో ఉన్న హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాలందరూ కూడా బాగుండాలి, వారు కూడా ఉన్నతమైన స్థానాల్లోకి రావాలని చెప్పి తన వంతు బాధ్యతగా తనకున్న ఆ నాలెడ్జ్ తో, తనకున్న జ్ఞానంతో, మరి ముఖ్యమంత్రి గారితో ఉన్న చనువుతో వారితో ఉన్న ప్రతి ఒక్క అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంతంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు కావడానికి చాలా ఆనందపడుతున్నాం.